ఏలియన్స్ గ్రహంలో ప్రళయం వస్తుంది. అప్పుడు ఏలియన్స్ స్పేస్ షిప్ అక్కడ ఉండడానికి వీలు లేక స్పేస్ షిప్లో గెలాక్సీలో తిరుగుతూ ఉంటాయి. అప్పుడు వాటికి మన భూమి కనిపిస్తుంది. అప్పుడు అది భూమి మీదకి దిగుతాయి. దిగిన వెంటనే భూమి మీద స్థలాన్ని ఆక్రమించుకోవడానికి తనకు అనుకూలంగా ఉంది అని అనిపిస్తుంది ఏలియన్స్. ఏలియన్స్ని ఆ అడవిని ఆక్రమించుకోవడం మొదలు పెడతాయి. అక్కడున్న జంతువులని బంధిస్తూ హింసిస్తూ ఉంటాయి. ఒక్కొక్క ప్రాంతాన్ని ఆయుధాలతో ఆక్రమించుకుంటూ అడవిని మొత్తం సొంతం చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉంటాయి. అక్కడ ఉన్న ఏప్స్ని అన్నింటినీ ఒక్కొక్క దాన్ని పట్టుకుంటూ వాటిని బంధిస్తూ ఉంటాయి. అలా అక్కడ ఉన్న ఏప్స్ అన్నిటినీ ఒక జైల్లోనే బంధిస్తాయి. బంధించిన ఏప్స్ తనని ఎవరు కాపాడతారో అని ఎదురు చూస్తూ ఉంటాయి. అందులో నుంచి ఒక ఏప్ మాత్రం, ఒక చిన్న పిల్ల మాత్రం పారిపోతుంది. తర్వాత కథ ఏంటంటే.